సో ఇప్పుడైతే ఒక జ్యూస్ సెంటర్ దగ్గరకు వచ్చినాము. సో ఇక్కడ ఒక అన్నుండు, అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
Hi madam. Shivasai madam.
Shiva Sai. ఏం చేస్తున్నారు? సేమ్ బిజినెస్ మీ ఫాదర్దా లేదంటే own business?
Same ఇదే మేడం, బిజినెస్ మేడం. నాది madam, own business.
ఎడ్యుకేటెడేనా?
Educated madam.
మరి ఈ బిజినెస్ ఏంటి మరి?
ఇక అప్పుడు జాబ్స్ ఇంట్రెస్ట్ లేక ఇలా చేస్తున్నా మేడం.
ఓకే. సో ఈసారి ఎందుకు చాలామంది ఓన్ బిజినెస్ చేయాలన్న పట్టుదల ఎందుకు వస్తుంది ప్రతి ఒక్కరికి?
మేడం, జాబ్స్ అనేవి అందరికి రావడం లేదు. అనుకున్న విధంగా జాబ్స్ వస్తలేవు కాబట్టి బిజినెస్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు మేడం.
ఓకే. సో అది కూడా మంచిదే అనుకోవచ్చా బిజినెస్ కూడా?
మంచిదే మేడం, మంచిదే మేడం.
సో అన్న, ఇప్పుడు నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి మే థర్టీన్త్కి. సో కరీంనగర్ నుంచి అండ్ ఇది చెప్పదండి కాబట్టి ఎవరు గలం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో ఈసారి? B R S, B J P and Congress. B R S నుంచి వినోద్ అండ్ బోయిన్పల్లి వినోద్ గారు, అండ్ బీజేపీ నుంచి bandi sanjay గారు, అండ్ కాంగ్రెస్ నుంచి ఇప్పటివరకు అయితే ఎవరినైతే ప్రకటించలేదు.
అవును మేడం.
సో మీరు ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
మేము బోయినపల్లి వినోద్ కుమార్ గారు.
ఎందుకన్నా?
మనం ప్రశ్నించేది ఆయన ఒక్కడే మేడం.
హ్మ్.
ఎడ్యుకేషన్ పరంగా అయినా బాగా మాట్లాడతారు.
హ్మ్.
సంజయ్ అనేది ఆయన ఏం చేయలేదు. ఆయన మాట్లాడు ఒకటి ఏమన్నా అంటే మత విశ్వాసాలే అంటాడు, అంతకుమించి అయితే ఏమనడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హిందువే కదా, ఒక హిందూ పర్సన్ మన హిందుత్వం గురించి అంతా ఫైట్ చేస్తుంటే ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు?
మేడం, ఒక హిందూ కాదు కదా మేడం, అన్ని కులాలు ఉంటాయి కదా మేడం.
హ్మ్. హ్మ్.
అందుకోసమే అందుకోసమే వినోద్ కుమార్ సపోర్ట్ చేస్తున్నాం.
హ్మ్.
మతపరంగా హిందువులు హిందువులు అంటే మరి వేరే వాళ్ళు మేడం, వాళ్ళు మనుషులు కాదు ఎక్కడ ఉండి, అందుకోసమే.
హ్మ్. హ్మ్. సో ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు వినోద్ గారు ఉన్నారు. సో ఆ టైం పీరియడ్లో వినోద్ గారు చేసిన పనులు లేదంటే ఫైట్ చేసి ఏమైనా తీసుకొచ్చినవి చెప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయా?
అవును మేడం. అప్పుడు అంటే చేసిండు మేడం, ప్రయత్నాలు చేసిండు.
హ్మ్.
మెడికల్ కాలేజ్ రావడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేసిండు.
ఓకే.
కానీ అనుకున్న విధంగా కరీంనగర్లో కానీ అనుకున్న విధంగా కేంద్రం నుంచి వస్తలేదు మేడం.
కరీంనగర్లోనా? ఓకే. హ్మ్.
కేంద్రం నుండి కేంద్రంలో హండ్రెడ్ మెడికల్ కాలేజ్ ఇచ్చిండు ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి మాత్రం ఏం చేయలేకపోతున్నారు వాళ్ళు.
హ్మ్.
వినోద్ కుమార్ ఒక్కడే ఏం చేయలేడు కదా మేడం, అందుకోసమే.
హ్మ్.
సో
సో ఈ ఫైవ్ ఇయర్స్లో bandi sanjay ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కాబట్టి, సో ఆయన చేసింది ఏమన్నా ఉందా మరి?
ఆయన చేసింది అయితే నాకేం కనిపించలేదు మేడం, మరి ఏం లేదు.
ఏం కనిపించలేదు రోడ్ షోలో.
రోడ్ షోలు అయితే చేసిండు.
సో మళ్ళీ యూత్ ఎందుకు అంతగానం అట్రాక్ట్ అవుతుంది బండి సంజయ్కి?
అదే మేడం, హిందుత్వం అనే అదొక్కటి దాంతోనే, ఏబీవీపీ దాంతోనే, దాని గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నది, అంతే తప్ప ఏం లేదు.
హ్మ్. హ్మ్. సో ఈసారి మళ్ళీ అది నడుస్తుందా హిందుత్వం, మేము ఆ మతము, ఆ మతం, ఈ మతము, జై హింద్, జై భారత్, ఇవన్నీ ఈసారి ఎన్నికల్లో నడుస్తాయి అనుకోవచ్చా?
ఈసారి నడవదు మేడం, నా ఆప్షన్ ప్రకారం అయితే నడవదు.
నడవవు. Thank you.
Okay, thank you.